ఒకసారి లక్ష్మీదేవి తన భక్తుడిపై అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. అప్పుడు ఆ ఇంటి యజమాని అయిన రామయ్యని పిలిచి చెబుతుంది, నేను వెళ్ళిపోతున్నాను, సిద్ధంగా ఉండు, దారిద్ర్యం నీ ఇంటికి వస్తుంది అని చెప్తుంది. చివరిగా వెళ్లే ముందు ఏదైనా వరాన్ని కోరుకో అని రామయ్యని అడుగుతుంది. దానికి రామయ్య, అమ్మా, దారిద్ర్యం వస్తే రానివ్వు, కానీ నా ఇంట్లో ప్రేమానురాగాలు తగ్గకుండా చూడు తల్లి అని ఆమెని అడుగుతాడు. దానికి లక్ష్మీదేవి తథాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు రామయ్య పెద్ద కోడలు వంట చేస్తూ కూరలో ఉప్పు వేసి వేరొక పని ఉండటంతో అక్కడి నుంచి వెళ్తుంది. రెండవ కోడలు వచ్చి రుచి చూడకుండానే తాను కూడా కూరలో ఉప్పు వేస్తుంది. ఇదే విధంగా మిగతా ఇద్దరు కోడళ్ళు కూడా ఒక్కొక్కరుగా వచ్చి కూరలో ఉప్పు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం రామయ్య భోజనానికి వచ్చినప్పుడు కోడలు భోజనం వడ్డిస్తుంది. భోజనం తిన్నాక అర్థమవుతుంది కూరలో ఉప్పు ఎక్కువైందని చెప్పేసి, తన ఇంట్లో దారిద్ర్యం వచ్చేసింది అని చెప్పి. రామయ్య మౌనంగా భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రామయ్య పెద్ద కొడుకు భోజనానికి వస్తాడు. భోజనం రుచి చూసిన రామయ్య పెద్ద కొడుకు భార్యని అడుగుతాడు, నాన్న భోజనం చేశారా, ఏమైనా అన్నారా అని చెప్పేసి. దానికి రామయ్య పెద్ద కోడలు, మామయ్య గారు భోంచేశారు, ఏం మాట్లాడలేదు అని రిప్లై ఇస్తుంది. సో నాన్నగారే ఏం మాట్లాడలేదు, తనెందుకు మాట్లాడాలి అని చెప్పేసి రామయ్య పెద్ద కొడుకు మౌనంగా భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే విధంగా రామయ్య ముగ్గురు కొడుకులు కూడా భోజనం చేసి తమకంటే ముందు తిన్న వారి గురించి అడుగుతారు. వాళ్ళు పెద్దవాళ్లే మాట్లాడలేదు, మేమెందుకు మాట్లాడాలి అని చెప్పేసి మిగతా వాళ్ళు కూడా మౌనంగా భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా చూసిన దారిద్ర్యానికి బాగా కోపం వస్తుంది. ఆ రోజు రాత్రి రామయ్య దగ్గరకు వెళ్ళి చెప్తుంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి. ఎందుకు అని అడుగుతాడు రామయ్య. దానికి దారిద్ర్యం, అర ప్యాకెట్ ఉప్పు తిని కూడా మీరెవ్వరూ ఒక్క మాట కూడా అనుకోలేదు, ఇక్కడ ఉండి నాకు ఉపయోగం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, ప్రేమానురాగాలు ఉన్న చోట దారిద్ర్యం అనే పదానికి చోటు లేదు. మీరేమంటారు? నచ్చితే లైక్ చేయండి.